హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ మసాలా పరాటాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని మనం మార్నింగ్ breakfast కైనా లేదా నైట్ డిన్నర్లోకైనా సరే తక్కువ నూనెతో చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇంట్లో ఇడ్లీ, దోశ పిండి లాంటివి అయిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఇలాగా మసాలా పరాటాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మెత్తగా చాలా స్మూత్గా ఉంటాయి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకటికి రెండు ఇష్టంగా తింటారు. పరాటాల కోసం ముందుగా అయితే ఒక మిక్సీ జార్లోకి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లాన్ని కూడా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టినప్పుడు మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోండి. మీకు ఇలాగా మిక్సీ పట్టడం ఇష్టం లేదు అంటే రోట్లో కూడా దంచుకొని తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1.25 కప్పు వరకు మైదాను కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. పరాటాల కోసం మైదా అయితేనే బాగుంటుందండి. మీకు ఇష్టం లేదు అంటే గోధుమ పిండిని తీసుకోండి. ఇలా మనం తీసుకున్న పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పెద్ద సైజ్ క్యారెట్ని ఇలా తురిమి వేసుకోండి. అలాగే గుప్పిడంత కొత్తిమీరను కూడా సన్నగా తురిమి వేసుకున్నానండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోండి. ఇక్కడ నేను రుచి కోసం 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మీ రుచికి తగినట్లుగా సాల్ట్ని ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. అలాగే చిటికెడంత పసుపును కూడా వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. పిండిలోకి ఉడికించిన బంగాళాదుంపను లంప్స్ లేకుండా తురిమి వేసుకున్నా కూడా పరాటాలు చాలా రుచిగా ఉంటాయండి. ఈరోజైతే నేను బంగాళాదుంపను వేయటం లేదు, మీకు నచ్చితే బంగాళాదుంపను కూడా వేసుకోండి. ఇలా మనం వేసినవన్నీ పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి ఈ నూనె కూడా పిండిలో కలిసేలాగా మరొకసారి మిక్స్ చేయండి. చూడండి, ఈ విధంగా నూనె మొత్తం పిండిలో బాగా కలిసిన తర్వాత వేడి వేడి నీళ్లను పోసి పిండిని కలుపుకోండి. మనం వేడి నీళ్ళను వేసాం కదండి, వెంటనే చేయి పెట్టకుండా ఇలా స్పూన్తో ముందుగా ఒకసారి మిక్స్ చేశాక చేత్తో తర్వాత పిండిని ముద్దగా చేసుకోండి. ఇలా వేడి నీళ్ళను వేసి పిండిని కలుపుకుంటే పరాటాలు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. నూనె కూడా ఎక్కువ పట్టదు, నూనె లేకుండానే సాఫ్ట్గా వస్తాయి. చూడండి, పిండి ముద్దను కలుపుకున్నాక పిండి ముద్ద అనేది గట్టిగా లేకుండా ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పిండిని నాననిద్దాము.
ఇక్కడ నేను ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి కొంచెం నాని సెట్ అయింది. ఇప్పుడు ఈ పిండి ముద్దను మరొకసారి బాగా మర్దన చేస్తూ మిక్స్ చేయండి. పిండి ముద్ద అనేది ఎంత సాఫ్ట్గా వస్తే పరాటాలు అంత బాగా వస్తాయండి. ఒక్క 2 నిమిషాలు పిండి ముద్దను మర్దన చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా పెద్ద సైజ్ పరాటాకు సరిపడంత పిండి ముద్దను సపరేట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ కానీ పొడి పిండిని కానీ చల్లుకొని పల్చగా రుద్దుకోండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా పరాటాలు రుద్దుకోండి. కాలిన తర్వాత చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను పరాటాను రుద్దాక చూపిస్తున్నాను చూడండి. paratha అనేది ఇంత పల్చగా ఉండాలి. ఇలా పరాటాను రెడీ చేసుకున్నాక స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ కానీ దోశల పెనం కానీ పెట్టుకోండి. ప్యాన్కి కొద్దిగా ఆయిల్ బ్రష్తో అప్లై చేసి మనం తయారు చేసుకున్న పరాటాను ప్యాన్లో వేసుకొని ఒక అర నిమిషం పాటు కాలనివ్వండి. అర నిమిషం తర్వాత రెండో వైపుకు తిప్పుకొని paratha పైన బ్రష్తో ఆయిల్ అప్లై చేయండి. ఈ పరాటాల కోసం ఆయిల్ ఎక్కువగా పట్టదండి, బ్రష్తో అప్లై చేస్తే సరిపోతుంది. మీకు ఇంకా పరాటాలు పొంగుతూ రావాలి అంటే ఆయిల్ కొద్దిగా ఒక స్పూన్ వేసుకున్నారు అంటే ఈ పూరీల్లాగా పొంగుతూ వస్తాయండి. ఒకవైపు ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ కాలనివ్వండి. 30 సెకండ్స్ తర్వాత ఇంకో వైపు తిప్పుకొని అటువైపును కూడా బ్రష్తో ఆయిల్ అప్లై చేసి తర్వాత అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా కూడా వీడియోలో చూపించిన విధంగా paratha పైన కొంచెం ఎర్రటి మచ్చలు వచ్చే వరకు కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలా పరాటాలు ప్రిపేర్ చేసుకొని తీసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి. ఈ పరాటాల కోసం సపరేట్గా మనం కర్రీ కూడా చేయనక్కర్లేదు, ఇలానే చాలా రుచిగా ఉంటాయి. వీటిని మనం మార్నింగ్ టిఫిన్, నైట్ డిన్నర్లోకే కాదండి, పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి చేసి పెట్టినా కూడా ఇష్టంగా తినేసి వస్తారు. పరాటాలు చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో, చాలా చాలా రుచిగా కూడా ఉంటాయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు కూడా పరాటాలను ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.